ఉదయకాల ప్రార్ధన. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించు దేవుని వాగ్దానము, నీకు ఉపదేశము చేసెదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను. ముప్పై రెండవ కీర్తన ఎనిమిదవ చరణము. ఈ యొక్క వాక్య భాగము ద్వారా దేవుడు ఈ దినమున నీతో మాట్లాడుతూ ఉన్నాడు. యెహోషువకు తోడైన దేవుడు యెహోషువతో అంటున్నాడు, యెహోషువ ఎటువంటి పరిస్థితుల్లో, కష్ట సమయంలో, యుద్ధ సమయంలో విజయం పొందుకోవడానికి ఏం చేయాలి అని దేవుని యొద్ద విచారణ చేసినప్పుడు యెహోషువతో దేవుడు ఈ విధముగా అంటున్నాడు, నేను నీకు ఉపదేశము చేస్తాను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధిస్తాను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్తాను, నువ్వేం చేయాలి అని దేవుడు యెహోషువతో ఈ యొక్క వాగ్దానమును మాటను పలికాడు. ఆ చెప్పిన విధముగానే యెహోషువకు ఆలోచన ఇచ్చాడు. ఏ విధంగా యుద్ధం చేయాలో అని మంచి జ్ఞానం ఇచ్చాడు. హాయి పట్నపు వారి మీద, యెరికో పట్నపు వారి మీద యెహోషువ యుద్ధంతో విజయాన్ని, యుద్ధంలో గెలిచి విజయాన్ని పొందుకున్నాడు. ఈ రోజున అదే విధముగా నీవు కూడా దేవుని యొద్ద విచారణ చేసినప్పుడు, దేవా నా పరిస్థితి ఏంటి, ఈ నేను ఇప్పుడున్న పరిస్థితుల్లో నేనేం చేయాలి, ఎటు వెళ్ళాలి, నాకు ఒక మార్గాన్ని దయచేయవా అని నువ్వు దేవుణ్ణి అడిగి చూడు. దేవుడు కూడా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీవు ఏం చేయాలో నేను నీకు ఉపదేశం చేస్తాను, నీ మీద నేను దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్తాను, కనుక నువ్వేం మాత్రము భయపడవద్దు, నువ్వు ఏ మార్గంలో వెళ్ళాలో నేను నీకు సహాయం చేస్తాను అని దేవుడు ఈ దినమున నీతో వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఆమేన్. ఈ యొక్క వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాము యేసయ్యా. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, జీవాధిపతి, మీకు వందనములు తండ్రి. ఈ యొక్క ఉదయకాల దినమున లేచి మీ నామమును ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించే కృపను మాకు ఇచ్చినందుకై మీకు స్తోత్రము నాయన. యేసయ్యా, ఈ దినమంతా మీ కాపుదల కింద భద్రం చేయండి తండ్రి. నాయన చేర్చిన పనిపాట్లో మీరు మాకు తోడైండండి, నడిపించి దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాము రాజా. తండ్రి యొక్క వాగ్దానమును ప్రతి ఒక్కరి పట్ల మీరు స్థిరపరచండి, అభి అభివృద్ధి చేసి ఆశీర్వదించమని వేడుకుంటున్నాము రాజా. సహాయము చేయండి తండ్రి. అదే విధముగా యేసయ్య, నాయన ఎంతమంది ఈ దినమున ప్రయాణం చేస్తూ ఉన్నారు, వారి చుట్టూ వారి యొక్క వాహనాల చుట్టూ మీ దూతలను కావలించి మరలా క్షేమముగా వారి కుటుంబాలను వారికి చేరుకొనిలాగిన సహాయం చేయండి తండ్రి.
ఆర్థిక సమస్యల నుంచి విడుదల కలిగించండి. బలం లేని వారికి బలం చేకూర్చండి. రోగులను మీరు ముట్టండి, స్వస్థపరచండి. మరణ పడకల్లో ఉన్న వారిని సైతము మీ గాయపడిన హస్తంతో తాకి సంపూర్ణమైన స్వస్థత, విడుదల కలుగు చేయమని వేడుకుంటున్నాము దేవా యేసు నామములో. మీ కృపా వాత్సల్యాన్ని ప్రతి ఒక్కరిపైన ఈ యొక్క ఉదయకాల దినమున మీరు కుమ్మరించండి. ఎంతమంది వివాహ వివాహాలు కాకుండా మిగిలిపోయినారో తగినటువంటి భాగస్వామితో వారు మీరు ఐక్యపరచమని ప్రాధేయపడుతున్నాం తండ్రి. ఎంతమంది నైనా ఎన్నో సంవత్సరాలుగా తండ్రి గర్భం లేకుండా, బిడ్డలు లేకుండా బాధపడుతూ ఉన్నారో మూయబడిన ప్రతి గర్భం తెరవబడును గాక యేసు నామములో. సహాయం చేయండి. చీకటి శక్తులు లయపరచండి. ఆర్థిక సమస్యల నుంచి విడుదల కలిగించండి యేసు నామములో. దేవా, ఈ దినమున పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారిని ప్రత్యేకంగా మీరు దీవించండి. వారికి ఇచ్చిన మీరు ఇచ్చినటువంటి నూతన దయాకిరీటాన్ని బట్టి మీకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాము తండ్రి. ఎటు ఎటు తోచని పరిస్థితుల్లో ఏం చేయాలి, ఏ విధంగా నేను ముందుకు వెళ్ళాలి, ఏ మార్గంలో వెళ్తే బాగుంటుంది అని కృంగిపోయిన స్థితిలో ఎదురు చూస్తూ ఉన్నారో సరైన జ్ఞానమును వారికి అందించి దేవా తగినటువంటి మార్గమును వారికి తెరవమని వేడుకుంటున్నాం దేవా. అనుకున్నటువంటి లక్ష్యాన్ని వారు చేరుకొనులాగున దేవా సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. అదే విధముగా నాయన ఎంతమంది ఈ దినమున వ్యసనాలకు బానిసలైపోతున్నారు, ఆ వ్యసనాల నుంచి విడుదల కలిగించండి. నెమ్మది లేని కుటుంబాలకు నెమ్మదిని, శాంతి సమాధానమును, ఐక్యతను దయచేయండి. విడిపోతున్న కుటుంబాలను మరలా మీరు ఐక్యపరచండి, జతపరచమని వేడుకుంటూ ఈ యొక్క ఉదయకాల ప్రార్థనలో ఎంతమంది ఏకీభవించి ప్రార్థిస్తూ ఉన్నారో అధికమైన రెట్టింపు మేలులు, ఆశీర్వాదాలతో మీరు నింపమని వేడుకుంటూ మా ప్రియ ప్రభువు తండ్రి, రక్షకుడు, పరిశుద్ధుడు నజరేయుడగు యేసుక్రీస్తు అతి పరిశుద్ధ శక్తిగల నామమున ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థించండి, విశ్వాసముంచండి, మీరు తప్పకుండా అద్భుతాలను చూస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. God bless you.